Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈ వీడియో వచ్చేసి మీ పిల్లలు బీటెక్ చదువుతున్నా లేదా ఎనీ అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ చదువుతున్నా, ఈ ఇయర్ మీ పిల్లలు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేస్తూ ఏ కోర్స్ తీసుకోవాలి, రేపు భవిష్యత్తు ఎటువైపు ఉంది, బీటెక్ చదువుతున్న స్టూడెంట్స్ వారు ఎంచుకున్నటువంటి కోర్స్ ఆధారంగా ఎటువంటి skills అనేది నేర్చుకోవాలి అండ్ future అనేది ఎటువైపు వెళ్తుంది, ఎక్కడ జాబ్స్ అనేవి ఉన్నాయి, ఎటువంటి skills అనేది అవసరం ఉంటుంది అనేది అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే ఈ రోజున చాలామందికి భయాలు ఉన్నాయన్నమాట. మనం ఏ కోర్స్ చదవాలి, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి ఉన్నటువంటి అన్ని జాబ్స్ తీసుకెళ్ళిపోతుందని చెప్పేసి కొంతమంది పాజిటివ్గా, కొంతమంది నెగిటివ్గా అన్నీ చెప్తూ ఉంటారు. కాబట్టి ఒక కెరియర్ని సెలెక్ట్ చేసుకోవటం అనేది ఎంతో కష్టమైనటువంటి పనిగా ఈ రోజున కనిపిస్తుంది. కాబట్టి కొంతమేర ఈ వీడియో ద్వారా మీకు ఎటువంటి కోర్సెస్ చేస్తే ఎటువంటి జాబ్స్ అనేవి వస్తాయి ఫ్యూచర్లో అనేటువంటి విషయాన్ని డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా వీడియోని పూర్తిగా చూడవలసిందిగా కోరుతున్నాను. అండ్ ఈ యొక్క టోటల్ ఏదైతే ఉందో వీడియో కావచ్చు, ఇందులో నేను చూపి చూపించేది అంతా కూడా ఏది కూడా నా సొంత కవిత్వం కాదు. ఇండియా స్కిల్ రిపోర్ట్ ఆధారంగా దాదాపు రెండు వందల నుంచి మూడు వందల పేజీలు ఉన్నట్లయితే అది మొత్తం చూసి అందులో ఉన్నటువంటి మనకి ఏదైతే అవసరం ఉంటుందో పేరెంట్స్కి, స్టూడెంట్స్కి ఆ పాయింట్స్ని మాత్రమే నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి, ఇందులో ఉన్నటువంటి విషయాలు అర్థం చేసుకోండి. కొంత మీకు ఎక్కువ వివరిస్తూ ఉంటాను కాబట్టి వీడియోస్ లెంత్ ఉంటాయి, ఓపికతో చూసినట్లయితే మీకు ఒక పూర్తి అవగాహన వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇక సో నా గురించి చెప్పుకున్నట్లయితే, so this is my profile and this is my WhatsApp number. మీ పిల్లల యొక్క skills తెలుసుకొని టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియటా లేకపోతే పాలిటెక్నికా, లేకపోతే ఇంటర్మీడియట్ అయితే ఎంపీసీయా, బైపీసీయా, సిఈసియా, వీరికి ఎటువంటి skills ఉన్నాయి, ఐఐటి ఫౌండేషన్లో వేయించ వేద్దామా, ఐఐటి ఫౌండేషన్కి తగ్గట్టు ఉన్నటువంటి skills ఉన్నాయా లేవా అని తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే నేను ఒక ఎగ్జామ్ ఆన్లైన్లో కండక్ట్ చేసి వారి skills తెలుసుకొని మిమ్మల్ని గైడ్ చేయగలుగుతాను. వీటితో పాటు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇంజనీరింగ్లో మీకు ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతుంది, మీరు ఎక్కడ ఏ కాలేజీలో తీసుకుంటే బాగుంటుంది, అదేవిధంగా మీకున్నటువంటి సందేహాలు కౌన్సిలింగ్ పట్ల ఆ హెల్ప్ కావాలనుకున్నా కానీ ఈ WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి అన్నమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే స్టూడెంట్స్, దాదాపు ఇక్కడ మనకి ఒక టెన్ కెరియర్స్ ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ కెరియర్ కూడా నేను మీకు చెప్పుకుంటూ వెళ్తాను అనమాట. సో ఫస్ట్ కెరియర్ వచ్చేసి మనకి ఇక్కడ sales and customer management engagement skills అనమాట. ఆర్ ఆ ఏరియా అనుకోవచ్చు. ఈ రోజున మీకు తెలుసు బిజినెస్ అనేది ఎంత డెవలప్ అవుతూ ఉంది వరల్డ్ వైడ్గా అంటే, కాబట్టి ఇక్కడ అంటే ఒక వస్తువుని అమ్మటం అనేది అంత ఈజీ టాస్క్ కాదనమాట. కాబట్టి ఇక్కడ సేల్స్ అండ్ కస్టమర్ ఎంగేజ్మెంట్ అనేటువంటి ఏరియా, ఈ ఏరియాలో కూడా చాలా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. ఇవి ఈ ఏరియాలో ఉన్నటువంటి డిమాండెడ్ జాబ్స్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లయింట్ సక్సెస్ స్పెషలిస్ట్ అనమాట.
అంటే మనం వెళ్తాం, ఒక షాప్కి వెళ్తాము, ఒక వస్తువును చూస్తాము, మనకు కొనాలనిపిస్తుంది అనమాట. కానీ మళ్ళీ అక్కడి నుంచి మనం వెళ్ళిపోతాం. కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో క్లయింట్ సక్సెస్ స్పెషలిస్ట్ అని చెప్పేసి, అంటే కొంతమంది ఉంటారు అనమాట, వాళ్ళతో మాట్లాడితే మనం కన్విన్స్ అయిపోతాము. ఆ స్టోర్ నుంచి బయటికి రాకుండా అక్కడ మనం కొనాలనుకున్న టీవీయో, ఫ్రిడ్జో, కారో ఏ ఏదైతే షోరూమ్కి వెళ్తామో అక్కడ కొనేటువంటి మనల్ని కన్విన్స్ కన్విన్స్ చేసేటువంటి కొంతమంది స్పెషలిస్టులు ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళ అవసరం అనేది ఉంది. కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్, అంటే ఇవన్నీ కూడా టెక్నాలజీతో ముడిపడి ఉంటాయి అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం అనేది ఉంటుంది, ఈవెన్ your management student. ఇట్లా మీకు sales enablement specialist, account executive, ఇట్లా మీకు చాలా ఉన్నాయన్నమాట. ఈ ఫైనాన్స్ ఏది sales and customer engagement area అనేది కూడా మనకి ఒక ఉపాధి కలిగించబోయేటువంటి ఏరియా. సో ఇక్కడ ఇటువంటి skills అనేది ఖచ్చితంగా మీరు నేర్చుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒకటి. దీని తర్వాత సెకండ్ మనకు వచ్చేసి సో లీగల్ అండ్ రెగ్యులేటరీ. ఈ రోజున మనం ఏ బిజినెస్ పెట్టాలన్నా, గవర్నమెంట్ ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా ప్రతి ఒక్కదానికి కూడా మనకి చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవరైతే లా సైడ్ వెళ్దాం అనుకుంటున్నారో ఆ లా సైడ్ వెళ్ళే విద్యార్థులకు కూడా ఈరోజు టెక్నాలజీ అనేది మొత్తం కూడా ఇంటిగ్రేట్ కాబోతా ఉంది. ఇటు సైడ్ కూడా మనకి లీగల్ అడ్వైజర్, ఇక్కడ బ్రాకెట్లో టెక్ అని ఉందన్నమాట. అదేవిధంగా మీకు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ లాయరు, అదేవిధంగా compliance officer, contract manager, data protection officer. చూడండి, లాలో మనకు కొత్తగా డేటా ప్రొటెక్షన్ ఆఫీసర్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ కార్పొరేట్ గవర్నెన్స్ స్పెషలిస్ట్, అంటే మీరు లా చదువుతున్నప్పటికి కూడా మీరు ఇటువంటి కొత్త రోల్స్ అనేది ఫ్యూచర్లో రాబోతున్నాయి. ఇవి డిమాండ్ జాబ్స్ అనమాట. కాబట్టి ఇటువంటి skills అనేది మీరు నేర్చుకోండి ఒకవేళ మీరు లా చదువుతున్నట్లయితే. ఇది మీకు ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ తీసుకున్నట్లయితే సైబర్ సెక్యూరిటీ. మనకి టాప్ టెన్లో ఎయిత్ వచ్చేసి సైబర్ సెక్యూరిటీ. ఈ రోజున మీ అందరికీ ఈ సైబర్ మోసాల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఇప్పుడు మనకి బీటెక్లో కూడా సైబర్ సెక్యూరిటీ అనేటువంటి ఒక బ్రాంచ్ అనేది రావడం జరిగింది. ఆ బ్రాంచ్ రాకంటే ముందు కూడా సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. బట్ future అంతా కూడా ఇప్పుడు ఒక స్పెషలిస్టులు మాత్రమే కోరుకునేటువంటి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ సైబర్ సెక్యూరిటీ అనేది ఒక ఏరియా అయితే ఆ సైబర్ సెక్యూరిటీలో కూడా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇన్ని ఏరియాస్ అనేవి డిమాండెడ్ ఏరియాస్ ఉన్నాయన్నమాట. ఎక్స్పాండ్ అవుతూ ఉంది, సబ్జెక్ట్ అనేది ఎక్స్పాండ్ అవుతూ ఉంది, దానికి తగ్గట్టుగా అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, మోసాలు పెరుగుతున్నాయి. కాబట్టి ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఏరియాలో కూడా cloud security architect, incident response specialist and penetration tester, ఇట్లా కొన్ని మనకి ఏవైతే ఉన్నాయో సెక్యూరిటీ ఆపరేషన్ అండ్ సెంటర్ అనమాట, ఎస్ఓసి అంటారు, సెక్యూరిటీ ఆపరేషన్ సెంటర్ అనలిస్ట్. ఇట్లా మీకు సైబర్ సెక్యూరిటీలో మళ్ళీ సబ్ డిమాండ్ జాబ్స్ అనేవి కూడా మనకు ఉన్నాయి. కాబట్టి ఎవరైతే సైబర్ సెక్యూరిటీ చదువుతున్నారో ఈ ఏరియాలో ఉన్నటువంటి skills ఏంటనేది మీరు తెలుసుకొని, సో కాబట్టి వీటన్నిటికి సంబంధించినటువంటి skills మీరు నేర్చుకున్నట్లయితే బాగుంటుంది అనమాట. ఇది future సైబర్ సెక్యూరిటీ ఏరియాలో డిమాండ్ ఉండబోయేటువంటి జాబ్స్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక ఏరియా మనం తీసుకున్నట్లయితే ఈ రోజున మీ అందరికీ తెలిసిందే, అన్ని ఐఐటీస్ టాప్ కాలేజ్ అన్నీ కూడా రోబోటిక్స్ అండ్ ఆటోమేషన్ లాంటి బ్రాంచెస్ని స్టార్ట్ చేశాయి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అనేది కూడా మొత్తం ఆటోమేషన్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ ఆటోమేషన్ ఇంజనీర్స్ అనేది అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇండస్ట్రియల్ రోబోటిక్స్ ఇంజనీర్, ఎందుకంటే ఈ రోబోస్ అన్నీ కూడా మరి వాటి గురించి వాటి వాటి గురించి ఆపరేషన్స్ మెయింటెనెన్స్ కావాలంటే ఇండస్ట్రియల్ రోబోటిక్స్ ఇంజనీర్స్. నెక్స్ట్ వచ్చేసి డేటా సైన్స్లోనే మళ్ళీ ఇక్కడ చూడండి మ్యానుఫ్యాక్చరింగ్ డేటా అనలిస్ట్ అనమాట. Even though if you are any branch student, robotics and automation student అయినప్పటికీ కూడా డేటా సైన్స్ లాంటి కొన్ని టూల్స్ నేర్చుకున్నట్లయితే ఈ ఏరియాలో మీకు చాలా అంటే మీకు చాలా మీకు డిమాండ్ ఉంటుందన్నమాట. అదేవిధంగా production manager, supply chain analyst, three D printing engineer. Three D printing ఒకవేళ ఒక బిల్డింగ్ కట్టాలంటే ఆరు నెలలు పడుతుంది అనమాట. సివిల్లో కూడా త్రీ డీ ప్రింటింగ్ అనేది వచ్చేస్తుంది. వెళ్ళేసి వన్ డేలో ఇల్లు కట్టే రోజులు కూడా వచ్చేసేటువంటి అవకా ఆస్కారం ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ వెహికల్స్ని డిజైన్ చేసేటప్పుడు కూడా, బాడీని డిజైన్ డిజైన్ చేసేటప్పుడు కూడా ఈ త్రీ డీ ప్రింటింగ్ టెక్నాలజీ వాడతారు అనమాట. కాబట్టి ఈ త్రీ డీ ప్రింటింగ్ ఇంజనీర్స్ కూడా ఏదైనా మెకానికల్ కావచ్చు, సో ప్రొడక్షన్ సైడ్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. Process optimization specialist, lean manufacturing consultant అనమాట. ఇట్లా మనకి ఈ రోబోటిక్స్ అదేవిధంగా ఆటోమేషన్ సిస్టంలో ఇటువంటి జాబ్స్ అనేది రాబోతున్నాయి. కాబట్టి వీటి సంబంధించినటువంటి స్కిల్స్ మీరు నేర్చుకుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకోటి ఎడ్యుకేషన్ అండ్ ట్రైనింగ్ అనమాట. ఈ రోజున మీరు ఐఐటి జేఈ కొట్టాలన్నా, లేకపోతే దాని తర్వాత రేపు ఒక సాఫ్ట్వేర్ జాబ్ రావాలన్నా, లేకపోతే ఒక హార్డ్వేర్ విఎల్ఎస్ఏ కావచ్చు, పవర్ సిస్టంలో కావచ్చు, కెమికల్లో, సివిల్లో మీకంటే ఒక సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది అవసరం అనమాట. ఈ రోజు కనుక తీసుకున్నట్లయితే మొత్తం కూడా ఆన్లైన్ అయిపోతూ ఉంది. ఎడ్యుటెక్ అనేది చాలా డెవలప్ అయిపోతూ ఉంది. మన తెలుగులో తీసుకున్నట్లయితేనే ఎంతోమంది ఫిజిక్స్, మ్యాథ్స్ మన లెక్చరర్స్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, మిమ్మల్ని వాళ్ళు గైడ్ చేస్తూ సబ్జెక్ట్ చెప్తా ఉన్నారు. వేదాంతు లాంటి ఛానల్స్ ఉన్నాయి మనకి, అన్ అకాడమీ ఛానల్స్ ఉన్నాయి, ఫిజిక్స్ వాళ్ళ మొత్తం కూడా అక్కడ సబ్జెక్టు అంటే స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ సబ్జెక్ట్ చెప్పేటువంటి వాళ్ళ యొక్క డిమాండ్ కూడా పెరిగిపోతూ ఉంది. కాబట్టి అదేవిధంగా ఇప్పుడు ఇది ఉంది, ఇది మొత్తం నేను నా సొంతంగా ప్రిపేర్ చేశాను అనమాట. కానీ చాలామందికి ఏంటంటే దీన్ని ప్రిపేర్ చేసి ఇచ్చేటోళ్ళు కూడా ఉంటారనమాట. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, స్వతహాగా మనం టీచింగ్ ఫీల్డ్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ప్రతిదీ మనం సొంతంగా చేసుకోగలం. కానీ కొంతమందికి ఇది ప్రిపేర్ చేసి ఇస్తేనే చెప్పలేస్తారు అనమాట. సబ్జెక్ట్ అయినా లేక సబ్జెక్ట్ అంటే స్వతహాగా చెప్పగలుగుతారు, కానీ ఏదైనా ఒక ప్రజెంటేషన్ అనేది ఇక్కడ కూడా తీసుకుంటే ఎడ్యుటెక్ డెవలపర్ అదే నేను చెప్పింది అనమాట ఇప్పుడు. అదేవిధంగా కరికులం డిజైనర్, సిలబస్ ఏముంటే బాగుంటుంది ఏందనేది సో వాళ్ళే కరికులం డిజైనర్ డిజైనర్ అంటారు, మన ఆన్లైన్ లెర్నింగ్ స్పెషలిస్ట్ అనమాట. Online learning specialist, instructional designer, corporate trainer. Corporate trainer అంటే మీ అందరికీ తెలిసిందే కదా. సో సాఫ్ట్ స్కిల్స్ మనకి ఇవన్నీ నేర్పించేటువంటి అనమాట. మన కాలేజ్లో ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్స్లో ఉంటారనమాట వాళ్ళందరూ కూడా. ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ అంటే మీరు ఎటువంటి కాలేజ్లో జాయిన్ కావాలి ఏంటి అని మీకు కెరియర్ గైడెన్స్ ఇచ్చేటువంటి వాళ్ళు. అదేవిధంగా learning management system L M S administrator అనమాట. ఇట్లా డిజిటల్ లెర్నింగ్ ఫెసిలిటేటర్, టోటల్గా మనకు ఉన్నటువంటి టెక్నాలజీని అంతా కూడా నేర్పించడం ఇదంతా కూడా ఇటువంటి ఏరియాస్లో కూడా, అంటే టీచింగ్ వైపు వెళ్దాం అనుకున్నప్పుడు టీచింగ్ విత్ టెక్నాలజీ అనేది మాత్రం ఖచ్చితంగా ఇంటిగ్రేట్ కాబోతుంది. కాబట్టి ఇది కూడా వన్ ఆఫ్ the career. ఇక వైపు టాప్ స్కూల్స్ అంటూ ఉండవండి, లెక్చరర్స్కి బాగా డిమాండ్ ఉంటుంది అనమాట. లెక్చరర్ ఒక లెక్చరరే ఒక మంచిగా ఒక యూట్యూబ్ స్టూడియో లాంటిది పెట్టుకొని ఆన్లైన్ క్లాసెస్ చెప్పుకుంటే వాళ్ళకే డిమాండ్ అనేది పెరగబోతా ఉంది ఫ్యూచర్లో. ఈ స్కూల్స్ ఇప్పటి వరకు స్కూల్స్కి పేరు వచ్చింది, ఫ్యూచర్లో స్కూల్స్కి కాకుండా లెక్చరర్స్కి పేరు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎగ్జాంపులే మనకి ఫిజిక్స్ వాలా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఫిన్టెక్ అండి. సో మనకి finance and fintech, Telangana government వచ్చేసి ఆల్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఏ బ్రాంచ్ అవుతున్నప్పటికి కూడా ఈ ఏరియాలో కొంత ఆన్లైన్ ట్రైనింగ్ అనేది ఇస్తుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఈ ఫైనాన్షియల్ టెక్నాలజీలో కొంత జాబ్స్ అనేవి రాబోతున్నాయి కాబట్టి, ఈ డిమాండ్ జాబ్స్ అనేవి రాబోతున్నాయి కాబట్టి ఇక్కడ ఫైనాన్షియల్ అనలిస్టు, ఫిన్టెక్ స్పెషలిస్టు, ఇక్కడ వచ్చేసి మనకి block chain analyst, investment banker, financial planner. మనకు తెలియదు, డబ్బులు మనం చిట్టీలు కడతా ఉంటాం, బ్యాంక్లో సేవ్ చేస్తూ ఉంటాం, లేదా ల్యాండ్స్ కొంటా ఉంటాం అనమాట. కానీ మీకు ఈ ఫైనాన్షియల్ ప్లానరు, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ బ్యాంకరు, ఇటువంటి సలహాలు తీసుకున్నట్లయితే రిటైర్మెంట్ తర్వాత మనం హ్యాపీగా ఎలా ఉండాలి, మనం పెట్టినటువంటి అమౌంట్కి మనకి ఎంత మంచి బెనిఫిట్స్ జరగాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఫ్యూచర్లో వీళ్ళు గైడెన్స్ అనేది ఇస్తారనమాట. కాబట్టి ఈ ఏరియాలో కూడా మనకి వచ్చే ఐదు సంవత్సరాలు రెండు నుంచి మూడు లక్షల జాబ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ అంత సీరియస్గా తీసుకొని నేర్పిస్తూ ఉంది. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక ఈ ఏరియా అనమాట వచ్చేసి ఒకటి renewable energy and sustain sustainability. ఇది నా ఏరియా అండి. నేను ఎంటెక్ చదివింది కూడా ఈ ఏరియాలోనే, ఎనర్జీ సిస్టమ్ జేఎన్టీయూ హైదరాబాద్లో చదివాను నేను. సో రెండు వేల నాలుగు నుంచి ఆరు వరకు అక్కడే చదివాను అనమాట. నాతో పాటు చదివినటువంటి నా ఫ్రెండ్ గోవర్ధన్ ఆ రోజునే తను ఇటలీ వెళ్ళి ఈ సోలార్లో మంచి జాబ్ కొట్టాడు. సో అతను ఇప్పుడు ఎక్కడుండో నాకు తెలియదులే, కానీ మంచి పొజిషన్లో ఉండి ఉండొచ్చు అనమాట. బట్ ఫ్యూచర్లో కూడా ఈ ఎన్వైర్మెంటల్ ప్రాబ్లమ్స్ అనేవి అన్నీ రాబోతున్నాయి కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్స్ పవర్ అనేది కూడా గ్రీన్ పవర్ సైడ్ వెళ్తున్నాయి కాబట్టి wind energy, solar energy, geothermal energy, ఇటువంటి ఎనర్జీ స్పెషలిస్ట్ అనేది అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఏరియాలో కూడా మీకు రెన్యూవబుల్ ఎనర్జీ ఇంజనీర్స్, మీరు solar, wind, geothermal, ocean ocean అంటే ఓటెక్ ఇంజనీర్స్, ఇటువంటి ఇంజనీర్స్కి డిమాండ్ పెరగబోతూ ఉంది. ఇది బీటెక్ ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, మెకానికల్ చదివినటువంటి అందరూ కూడా ఈ ఈ ఏరియాకి వెళ్ళొచ్చు. ఎక్కువ ఎలక్ట్రికల్, మెకానికల్ స్టూడెంట్స్కి ఈ ఏరియాలో మీరు చదువుకున్నట్లయితే మీకు మంచి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ గ్రీన్ టెక్నాలజీ స్పెషలిస్ట్ అనమాట. అందుకే మనకి ఐఐటీస్లో ఎనర్జీ సిస్టమ్ అనేటువంటి ఒక డిపార్ట్మెంట్ ఉంది. ఇప్పుడు మనకి బిట్స్ పిలానీ కూడా, బిట్స్ హైదరాబాద్లో కూడా లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి ఇటువంటి కోర్స్ అనేది సస్టైనబుల్ ఎనర్జీ అని చెప్పేసి ఇటువంటి కోర్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారంటే ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని అనమాట. కాబట్టి ఏవైతే ఎలక్ట్రికల్ బీటెక్ చదువుతున్నారో మీరు ఎంటెక్ ఇలాంటి స్పెషలైజేషన్స్ చేసి అయితే ఇటువంటి ఏరియాస్లో మీరు కనుక స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా రెన్యూవబుల్ ఎనర్జీ ఏరియా అనేది కూడా మీకు కోర్ కోర్స్ సైడ్ మంచి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ కామర్స్ అనమాట. E commerce and digital marketing. So ఇదైతే మంచి భూమిలో ఉందండి, మీ అందరికీ తెలిసిందే, ప్రతిదీ కూడా మనం ఆన్లైన్లో తీసుకుంటా ఉన్నాం కాబట్టి ఈ ఏరియాలో కూడా మనకి e commerce manager, digital marketing strategist, so content creator అనమాట. ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా కంటెంట్ క్రియే కౌన్సిలర్ అయినప్పటికీ కూడా కొంత కంటెంట్ అనేది క్రియేట్ చేసి చెప్పాలి కాబట్టి సో కంటెంట్ క్రియేటర్స్, నెక్స్ట్ వచ్చి అఫిలియేట్ మార్కెటింగ్ మేనేజరు, ఇవన్నీ కూడా customer success manager, social media manager. Social media manager అంటే మీ అందరికీ తెలిసిందే కదండి. ఇప్పుడు మన పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ట్విట్టర్లో వాటిలలో వీటిలలో మెసేజ్ పెడతా ఉంటారు అనమాట. అంత బిజీ టైంలో వాళ్ళు ట్విట్టర్ ఓపెన్ చేసి మెసేజ్ ఏం బెటర్ అండి. అదేవిధంగా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేది కూడా ఈ వీళ్ళే చెప్తారు అనమాట. సోషల్ మీడియా మేనేజర్సే మొత్తం చెప్తా ఉంటారు అనమాట. మీరు ఇలా ఉండాలి, ఇలా కూర్చోవాలి, ఇట్లా విలేకరులు అడిగిన క్వశ్చన్స్కి ఇట్లా ఆన్సర్ ఇవ్వాలని చెప్పేసి. కాబట్టి ఇటువంటి జాబ్స్ కూడా ఇంకా చాలా వాటితో పాటు మన మార్కెటింగ్ని సోషల్ మీడియాలో ఎట్లా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఈ కామర్స్ మార్కెటింగ్ కాబట్టి వీళ్ళ యొక్క అంటే క్రియేటివిటీ ఎక్కువ ఉండాలన్నమాట. సో ఈ వీళ్ళ యొక్క అవసరం కూడా ఫ్యూచర్లో మనకి పెరగబోతా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి మీ అందరికి కూడా ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మీకు హెల్త్ కేర్ అండ్ బయోటెక్నాలజీ. ఈ రోజున మనకి ఐఐటి మద్రాస్ లాంటి కాలేజ్ కూడా ఈ కొన్ని కోర్సెస్ అనేవి ఇంట్రడ్యూస్ చేశాయి బయోటెక్నాలజీ వైపు, హెల్త్ హెల్త్ వైపు. మీ అందరికీ తెలిసిందే, గత కొన్ని సంవత్సరాల క్రితం మనం ఎదుర్కొన్నటువంటి బాధలు మీకు అందరికీ తెలిసిందే అనమాట. కాబట్టి ఈ హెల్త్ సెక్టార్లో కూడా టెక్నాలజీ అనేది ఇన్వాల్వ్ అయిపోయి కొంత మేర ఇటువైపు కూడా మనకు ఆపర్చునిటీస్, బయోటెక్ ఇంజనీర్గా, clinical data scientist, medical researcher, health care data analyst. Data అనేది ఫ్యూచర్లో చాలా అవసరం అండి. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా ఏఐ వచ్చేసే అవకాశం ఉంది కాబట్టి ఏఐ వస్తుందంటే డేటా సైంటిస్టులు, డేటా అనలిస్టులు కావాలన్నమాట. ఏఐ ఎంత పెరుగుతూ ఉందంటే సైబర్ నేరాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఏది ఫేక్ ఏది రియలో తెలియదు కాబట్టి సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ అవసరం అనేది ఉంటుంది. ఇట్లా ప్రతి దాంట్లో కూడా మనకి అవకాశం అనేది మెండుగా ఉన్నాయని చెప్పేసి ఆ రిపోర్ట్లో రావడం అనేది జరిగింది. దీని తర్వాత ఇక మీరందరికీ ఉన్నటువంటి అన్ని చెప్తున్న సార్ కానీ IT చెప్పట్లు అనుకోవచ్చు మీరు, టెక్నాలజీ అండ్ IT అనమాట. ఈ టెక్నాలజీ అండ్ IT తీసుకున్నా కానీ ఏఐ ఇంజనీర్ కాదు ఇండియాలో ఇప్పటి వరకు ఏఐ స్పెషలిస్టులని కాకుండా ఫారెన్లో ఎక్కువ రిక్రూట్మెంట్ అనేది జరుగుతూ ఉంది. ఫ్యూచర్లో ఇండియాలో కూడా రావచ్చు. Machine learning specialist, data scientist, cloud engineer, cyber security expert, DevOps engineer, software developer, mobile application developer. అదేవిధంగా ఇదే ఏరియాలో కూడా ఇన్ని ఉన్నాయన్నమాట మనకి టెక్నాలజీలో. Full stack developer, U I and U X designer, business intelligence analyst, robotics engineer, blockchain developer, I O T specialist, అదేవిధంగా ఆటోమేషన్ స్పెషలిస్ట్ అనమాట. ఇన్ని ఏరియాస్లో ఉన్నాయి కాబట్టి మనకు కొత్త బ్రాంచెస్ అనేవి వచ్చాయి. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఈ బ్రాంచెస్ ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ చదవాలనే దాన్ని బట్టే మీకు ప్లేస్మెంట్ ఉంటాయి తప్ప చదివినంత మాత్రం రావు. అదేవిధంగా హైలీ కాంపిటేటివ్ జోన్ కాబట్టి స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏం స్కిల్స్ అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. అదేవిధంగా చాలామంది ఏంటంటే ఇప్పుడు మనకి ఇంజనీరింగ్ పని అయిపోయింది, ఇంజనీరింగ్ వేస్ట్, డిగ్రీ చేసుకుంటే బెస్ట్ అంటారు అనమాట. బట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు యూజీలో అంటే అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులో ఎక్కడ మనకి ఎక్కువ జాబ్స్ వస్తున్నాయని మనం తీసుకున్నట్లయితే, ఇక్కడ మీరు తీసుకుంటే బీటెక్ కనుక మీరు తీసుకున్నట్లయితే సెవెంటీ వన్ పాయింట్ ఫైవ్ జీరోతో టాప్లో ఉందన్నమాట. ఇది ఎంబీఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ కాబట్టి ఇది సెవెంటీ ఎయిట్తోని పీజీలో టాప్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎంసీఏ కూడా సెవెంటీ వన్ పర్సెంటేజ్తోని మనకి థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. ఆర్ట్స్, బీకామ్ అనేవి కూడా వేరియస్ ప్లేసెస్లో ఉన్నాయి. ఐటీఐ ఫార్టీ వన్ పర్సెంటేజ్తోని, పాలిటెక్నిక్ ట్వంటీ నైన్ పర్సెంటేజ్తోని, బీ ఫార్మ్ వచ్చేసి మనకి ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్తోని ఉందన్నట్టుగా మనకి ఈ రిపోర్ట్లో ఇవ్వడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఇక్కడ మనకి ఎవ్రీ ఇయర్ కనుక మీరు తీసుకున్నట్లయితే నైన్టీన్ నుంచి ఫిఫ్టీ సెవెన్, ట్వంటీలో కొంచెం డౌన్ అయింది, ఇక్కడ కూడా ట్వంటీ వన్లో కూడా డౌన్ అయింది, మళ్ళీ ట్వంటీ టూ నుంచి fifty five, fifty seven, sixty four, seventy one opportunities అనేవి కొంత పెరుగుతూ వస్తున్నాయి అన్నమాట వరల్డ్ వైడ్గా, అదేవిధంగా ఇండియాలో. కాబట్టి బీటెక్ అనేది స్టిల్ ఇప్పటికి కూడా కొంతమేర అన్ని బీ యూజీ ప్రోగ్రామ్స్ కంటే కొంత బెటర్ ప్రోగ్రామే. కాకపోతే మనం చదివేటువంటి కాలేజీ, మనం చదువుతున్నటువంటి కోర్స్ మీద, మీ స్కిల్స్ మీద ఆధారపడి ఉంటుంది. చదివినంత మాత్రం జాబులు వచ్చేటువంటి రోజులు అనేవి పోయాయి అన్నమాట. అదేవిధంగా మరి మీరు తీసుకున్నటువంటి బ్రాంచెస్ తీసుకున్నట్లయితే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కంప్యూటర్ సైన్స్ అనేది స్టిల్ ఇప్పటికి కూడా seventy five and eighty seventy eight పర్సెంటేజ్తోని they are in top position. మీకు ఏ కాలేజ్ ఐఐటి తీసుకున్నా, ఎన్ఐటి తీసుకున్నా, ట్రిపుల్ ఐటీస్ తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా కానీ కంప్యూటర్ సైన్స్కి అనేది సక్సెస్ రేట్ అనేది, జాబ్ వచ్చేటువంటి అవకాశం అనేది seventy five to seventy eight ఉందన్నమాట. దీనికి దగ్గరలో నేను మీకు త్రీ ఇయర్స్ బ్యాకే చెప్పాను, ఫ్యూచర్లో సిఎస్సికి పోటీ ఇచ్చేటువంటి బ్రాంచెస్ ఏవైనా ఉన్నాయంటే ఈసీఈ, ట్రిపుల్ ఈ అని చెప్పడం అనేది జరిగిందనమాట. రిపోర్ట్ ఆధారంగా కూడా మీరు తీసుకోండి. ఒకప్పుడు వీటికి దగ్గరలో ఉండేవి కావు, బట్ నేను చెప్పానుగా కండిషన్స్ అప్లై, మీరు చదివే కాలేజీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఎలక్ట్రానిక్స్ సెవెంటీ టూ పర్సెంటేజ్తోని దగ్గరలో ఉంది. ఎలక్ట్రికల్ అనేది సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్తోని దగ్గరలో ఉందన్నమాట. బయోటెక్ మనం ఇందాక చదివాం కదా, బయోటెక్ అనేది కూడా sixty five percentage. Mechanical engineers specialize specialist మెకానికల్లో కూడా ఒక సిక్స్టీ పర్సెంటేజ్తోని ఉందన్నమాట. కాకపోతే స్టూడెంట్స్ అందరూ కూడా అటువైపు వెళ్తున్నారు. బట్ ఇక్కడ మీరు ఒక మంచి కాలేజీలో ఎంచుకున్నట్లయితే, మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితేనే కోర్ బ్రాంచెస్ తీసుకోండి. స్టూడెంట్స్కి పేరెంట్స్కి నా నువ్వు ముఖ్యమైన విన్నపం ఏంటంటే, కోర్ బ్రాంచెస్ అనేవి తీసుకున్నా అనుకున్నట్లయితే ఒక మంచి కాలేజీలో మ్యాథమెటిక్స్ ఫిజిక్స్లో మీరు స్ట్రాంగ్ ఉన్నట్లయితే, స్ట్రాంగ్ అంటే మరీ ఎక్స్ట్రాడినరీ కాకపోయినా కొంతమేర మీకు ఓకే, ఒక seventy percentage of the marks వస్తుంటే మీకు మంచిగా అనుకున్నట్లయితే కోర్ బ్రాంచెస్ తీసుకున్న ఒక మంచి కాలేజీలో మీకు నష్టమైతే లేదు. సిఎస్సి IT వైపు వెళ్ళినప్పుడు మాత్రము హై కాంపిటేటివ్ జోన్ కాబట్టి హై సక్సెస్ రేటు ఉంది, హై కాంపిటేటివ్ జోన్ కూడా అక్కడే కాబట్టి కొంతమేర మీరు స్కిల్స్ అనేది చాలా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఒక మంచి కాలేజీలో మీరు చదవాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ ఏదైనా ఒక ఆపర్చునిటీ వచ్చిందనుకోండి కాలేజీ లెవెల్లో ప్లేస్మెంట్స్, వాళ్ళు జాయిన్ గారు అనమాట, ఏ మాకు వేరే ట్రై చేస్తూ ఉంటారు అనమాట. కానీ ఇక్కడ మీరు చూసుకోండి అమ్మా, one to five years experience ఉన్న వాళ్ళని ఇంటర్వ్యూలో తీసుకున్నటువంటి అంటే జాబ్ ఇచ్చేటువంటి రేటు ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ ఉంది. అందరూ గుర్తుపెట్టుకోవాలి students and parents. One to five years experience ఉన్న వాళ్ళని ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ హైరింగ్ చేసుకుంటారు అనమాట. ఫ్రెషర్స్ని ఫోర్టీన్ పర్సెంటే ఉంది ఇక్కడ చూడండి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ మిక్స్ ఫర్ హైర్స్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు మీకు. అదేవిధంగా సిక్స్ టు టెన్ ఇయర్స్ తర్వాత ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు టెన్ ఇయర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళని ఎక్కువ షిఫ్ట్ కారు కాబట్టి థర్టీన్ పర్సెంటేజ్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ మీరు సోర్స్ ఛానల్ అంటే వీళ్ళు ఎక్కడ చూసి అప్లై చేస్తారు జాబ్ అని తీసుకున్నట్లయితే ఇంటర్నల్ రిఫరెన్స్ అనమాట. మీకు నెట్వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. లింక్డ్ఇన్ లాంటి పోర్టల్లో నెట్వర్క్ పెంచుకోండి, మీ సీనియర్స్తో మీరు నెట్వర్క్ పెంచుకోండి, మీ బంధువుల్లో మీరు చదువుతున్నటువంటి ఏరియాలో జాబ్ చేస్తున్నట్లయితే వారితో మీరు కాంటాక్ట్లో ఉండండి. నెట్వర్క్ చూడండి అమ్మా, ఇంటర్నల్ రిఫరెన్స్తోనే జాబ్లన్నీ అయిపోతున్నాయి. మా ఫ్రెండు లేకపోతే మా బంధువులు పిల్లగాడు వాడు వీడు అని చెప్పటం, వాడిని జాబ్లో పెట్టటం అనమాట. అలాంటి ఇంటర్నల్ రిఫరెన్స్ అవుతున్నాయి. నెక్స్ట్ జాబ్ పోర్టల్ నుంచి ఒక థర్టీ సెవెన్ పర్సెంటేజ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు సోషల్ మీడియా నెట్వర్క్స్ నుంచి ఒక థర్టీను చూడమ్మా. కంపెనీ వెబ్సైట్స్ నుంచి జస్ట్ టూ పాయింట్ ఫైవ్ అంట. క్యాంపస్ హైరింగ్ కూడా పర్లేదు డీసెంట్గా ఒక టెన్ పర్సెంటేజ్ ఉంది. రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ కన్సల్టెంట్స్ ఈ యొక్క ఫైవ్ పర్సెంటేజ్ ఉందన్నమాట. కాబట్టి మీరు ఫస్ట్ మీకు అవకాశం వచ్చినట్లయితే దాన్ని మాత్రం మీరు ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్పీరియన్స్ వన్ ఇయర్ ఉన్నా కానీ మీ హైరింగ్ రేట్ అనేది ఎంత పెరిగిపోతుందో మీకు అర్థమవుతుంది అనమాట. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యమైనది ఏంటంటే ఎటువంటి skills ఉండాలి. ఇక్కడ మీరు చూసుకోండి, ఇక్కడ skills అనేది ఇక్కడ మీకు త్రీ కలర్స్ ఇచ్చారనమాట. ఇక్కడ బ్లూ కలర్లో ఉందంటే మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట, చాలా అవసరం అనేది. ఇక్కడ మీరు చూసుకున్నాం అన్నిటి గురించి కాకపోయినా ఇది హైలీ ఉందన్నమాట. ఇది ఏంటంటే ఎథిక్స్.
ఎథిక్స్ ఉన్నాయారా నీకు లేవా అంటారు అనమాట. ఎథిక్స్ అనేది చూడండి చాలా అవసరం మీ ప్రొఫెషనల్స్లో, మీరు చేసినటువంటి జాబ్స్లో ఎథిక్స్ అనేది చాలా, బిజినెస్ అయినా జాబ్ అయినా ఎథిక్స్ అనేది చాలా అవసరం అనమాట. అది హై డిమాండెడ్ స్కిల్. దాని తర్వాత మీరు తీసుకున్నట్లయితే ఎంగేజ్మెంట్ స్కిల్ అనమాట, ఇది ఒక సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఉండాలి. కాంజుగేటివ్ skills వచ్చేసి ఒక ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఉండాలి. దీంతో పాటు ఇక్కడ మెయిన్ మనము మేనేజ్మెంట్ skills ఒక సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ ఉండాలి. skills ఇవన్నీ కూడా. సెల్ఫ్ ఎఫిషియన్సీ, మీకు మీరు ఎప్పటికి అప్డేట్ అవుతూ ఉండాలి. వర్కింగ్ విత్ అదర్స్, అది కూడా ఒక ఫిఫ్టీ ఫోర్ పర్సెంటేజ్ అనేది అవసరం ఎక్కువగా, ఓకేనా. Adaptability and problem solving skills, ఇవి చూడండి ఇక్కడ చాలా అవసరం. థర్టీ వన్ పర్సెంటేజ్ ఖచ్చితంగా ఉండాలని వచ్చింది, ఫిఫ్టీ ఫోర్ పర్సెంటేజ్ ఇంకా పర్లేదని వచ్చిందనమాట. ఇటువంటి skills అనేది మీరు నేర్చుకుంటూ ఉంటేనే మీకు రేపు మీరు చేసినటువంటి కెరియర్లో మీ యొక్క ఎదుగుదల అనేది ఉంటుందన్నమాట. సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు ఇటువంటి skills అనేది కూడా చాలా చాలా అవసరం అని రిపోర్ట్లు ఇవ్వటం అనేది జరిగింది. సో ఇది స్టూడెంట్స్. సో ఇక ఫైనల్గా మనం మీ skills ఏంటి, మీ పిల్లవాడికి ఎటువంటి కెరీర్ సూటబుల్ అవుతుంది అనేది మీకు కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే మీ పాప అయినా మీ బాబు అయినా ఎయిత్ క్లాస్ అండ్ అబోవ్ ఉండి ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా ఈ మన టెస్ట్ రాయొచ్చు. ఈ WhatsApp నెంబర్కి మెసేజ్ పెట్టండి. వీరికి ఏ సబ్జెక్ట్లో నాలెడ్జ్ ఉంది, వీరికి ఎటువంటి గ్రూప్ సూటబుల్ అవుతా ఉంది అనేది చెప్పొచ్చు. ఐఐటి ఫౌండేషన్లో వెయ్యాలా లేదా టెన్త్ క్లాస్ తర్వాత, ఇంటర్మీడియట్లో ఎంపీసీయా బైపీసీయా సిఈసీయా, అదేవిధంగా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎటువంటి కాలేజీని చూజ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు మన సర్వీస్ అనేది గత కొన్ని సంవత్సరాలకు అందిస్తున్నాం. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్ ద్వారా మీ పిల్లల యొక్క skills తెలుసుకొని వారి యొక్క కెరియర్ని మనం డిజైన్ చేయొచ్చు. అన్నెసరీగా వాడికి ఐఐటి skills లేకున్నా వాడిని తీసుకెళ్ళి ఐఐటి ఫౌండేషన్లో వేసి లక్ష లక్షలు వృధా చేయడం కంటే పిల్లవాడి స్ట్రెంత్ ఎంత, నాలెడ్జ్ ఎంత, వాడి యొక్క skills ఎంత తెలుసుకొని వాడికి సూటబుల్ అవుతున్నటువంటి కోచింగ్ ఇప్పించి ఒక మంచి కాలేజీలో జాయిన్ చేయడం అనేది చాలా ఉత్తమం అనమాట. కాబట్టి మీకు helping to choose the right career path with this artificial intelligence and skill test అనమాట. కావాలనుకున్న వాళ్ళు సంప్రదించవచ్చు. సో ఇప్పటి వరకు ఎంతోమంది స్టూడెంట్స్, పేరెంట్స్ వాటి స్కిల్ టెస్ట్ రాయించి అదేవిధంగా కాలేజీ సెలక్షన్ గైడెన్స్లో మన హెల్ప్ తీసుకొని వాళ్ళ కెరియర్ని డిసైడ్ చేసుకున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ WhatsApp నెంబర్కి మీరు ఆయన మెసేజ్ పెడితే మీకు వివరాలు వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఫర్దర్గా మాతో మీరు కాంటాక్ట్లో ఉండొచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటూ, ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.